హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. Welcome back to our JAFAR VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈవేళ మనం బీరకాయ తొక్కుతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. ముందుగా బీరకాయ పొట్టు తీసి ఆ తొక్కును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి ఎండుమిరపకాయలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 20 వరకు పడతాయి. మీ కారాన్ని బట్టి తీసుకోవచ్చు, మీరు తినే కారాన్ని బట్టి. ఎండుమిరపకాయలని బాగా వేయించాలి. నూనెలో వేయించి పక్కన తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో మనం ఏమైతే కడిగి పెట్టుకున్నామో బీరకాయ తొక్కు కూడా వేసి ముక్కలు మెత్తబడేంత వరకు మధ్యలో కలుపుతూ వేయించాలి. ఈ బీరకాయ తొక్కులో చాలా పోషక విలువలు ఉంటాయి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఇందులో పీచు పదార్థం ఉంటుంది. అది మనకి డైజెషన్ కరెక్ట్గా అవడానికి సహాయపడుతుంది. అందుకే బీరకాయలు ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఈ తొక్కును పాడేయకుండా ఇలా పచ్చడి రూపంలో తీసుకోవడం మన హెల్త్కి చాలా మంచిది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకుని ఈ ఉడికేటప్పుడే ఇందులో వేసి కలుపుతూ ఉడికించాలి. ఈ ముక్కలు బాగా ఉడికిన తర్వాత కొంచెం మెత్తబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ పచ్చడి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. ఈ తొక్కు అన్నది మన హెల్త్కి చాలా మంచిది. హెల్త్ పరంగా చాలా మంచి పోషక విలువలు అందిస్తుంది. అందుకే ఎప్పుడు బీరకాయ తొక్కును ఎప్పుడు పాడేయకూడదు. ఈ రూపంలో మనం తీసుకుంటే మన హెల్త్కి చాలా బెనిఫిట్స్ లభిస్తాయి. ఇప్పుడు ఈ ముక్కలు చల్లబడినాయి కదా, ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఇందులోనే 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే 1 స్పూన్నర ఉప్పు వేసాను ఫ్రెండ్స్. ముందు ఈ వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసిన తర్వాత తొక్కు కూడా వేసి వాటర్ పోయకుండా ఇందులో ఉన్న వాటర్తోనే మొత్తం పచ్చడి రుబ్బేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే వాటర్ పోయిన అవసరం లేదు, అందులో వాటర్ కంటెంట్ ఎక్కువగానే ఉంటుంది. ఇలా రుబ్బుకోవాలి. కొంచెం బరక బరకగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని వేరే గిన్నెలో తీసుకుని స్టవ్ మీద మూకుడు పెట్టి ఆయిల్ వేసి వేడయ్యాక ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టకపోయినా ఈ పచ్చడి బాగానే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కావాలంటే పోపు వేసుకోవచ్చు, లేకపోతే అలా కూడా తీసుకోవచ్చు. పోపు వేసుకుని బాగా కలపాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన బీరకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే బీరకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటితో నేను పాలు పోసి కూర వండాను ఫ్రెండ్స్. ఇలా బీరకాయ ముక్కల్ని పాలు వేసి వండితే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా ఛానల్లో మీకు ఈ వీడియోస్ అవి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.